హాయ్ ఫ్రెండ్స్, ఐ.టి.ఐ చేసిన వాళ్ళకి DRDO 2 యూనిట్స్ నుంచి అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, దాదాపుగా ఎక్కువ ట్రేడ్లే ఉన్నాయి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. 2 యూనిట్లు కూడా ఒకే వీడియోలో చెప్తాను. సో ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఐ.టి.ఐ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలి అనుకుంటే మీరు అప్రెంటిస్షిప్ అనేది తప్పకుండా చేయండి. అలాగే అప్రెంటిస్షిప్ కంప్లీట్ అయిన తర్వాత ఏదైనా గవర్నమెంట్ సంస్థల్లో కాంట్రాక్ట్ బేసిక్లో 2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి నోటిఫికేషన్లు వస్తుంటాయి. అవి కూడా మీరు అప్లై చేసి ఖచ్చితంగా అవి చేస్తూ అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగాలకు ట్రై చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వీలైనంత తొందరలో మీరు ఉద్యోగానికి సెటిల్ అవ్వచ్చు. ఐ.టి.ఐ చేస్తున్న మీరు arithmetic, reasoning, general awareness, current అఫైర్స్తో పాటు ట్రేడ్ థియరీ ఎప్పుడు చదవాలి. అలాగే అప్రెంటిస్షిప్ చేస్తున్న arithmetic, reasoning, general awareness, current affairs, trade theory ఖచ్చితంగా చదవాలి. అలాగే ఏదైనా కంపెనీలో ఎక్స్పీరియన్స్ లేదా ప్రైవేట్ కంపెనీలో చేస్తున్నా సరే arithmetic, reasoning, general awareness, current affairs అలాగే ట్రేడ్ థియరీ ఖచ్చితంగా చదవాలి. అలా అయితే వీలైనంత తొందరలో మీకు ప్రభుత్వ ఉద్యోగం అనేది 100% కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి మైసూర్ నుంచి defence institute of biodefence technology BIBT నుంచి అప్రెంటిస్షిప్కి కొన్ని నోటిఫికేషన్ అంటే 2025-26 గాను 1961 యాక్ట్ ప్రకారం అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్కి 2025లో ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ 2 యూనిట్ల నుంచి వచ్చిన నోటిఫికేషన్ కూడా 2025 ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంకి మీరు పాస్ అయిపోయి ఉంటే మీకు అప్రెంటిస్షిప్ అనేది ఇస్తారు. ఒకవేళ పాస్ అవ్వకపోతే వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి అవకాశం అనేది ఇస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, మనకు మైసూర్లో చూసుకున్నట్లయితే టోటల్గా 12 వేకెన్సీలు ఉన్నాయి. మెషినిస్టు, ఫిట్టరు, ఎలక్ట్రీషియను 18 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ మనకి డెహ్రాడూన్ మనకి defence electronics applications laboratory DEAL నుంచి మనకి అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో చూసుకున్నట్లయితే మనకి ఎలక్ట్రానిక్స్ మెకానిక్, అలాగే computer operating and programming assistant, అలాగే నెక్స్ట్ ఎలక్ట్రీషియన్, ఇవి అలా కలిపి 40 వేకెన్సీ ఉన్నాయి. ఇందులో ఎలక్ట్రీషియన్ మాత్రం 2 వేకెన్సీలు ఉన్నాయి. మిగతా 38 వేకెన్సీలు ఎలక్ట్రానిక్స్ మెకానిక్కి, కంప్యూటర్ ఆపరేటింగ్ ప్రోగ్రామింగ్ అసిస్టెంట్కి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక next fitter, machinist, turner, motor vehicle mechanic. So friends, motor vehicle mechanic ఒకే ఒక వేకెన్సీ ఉంది. ఈ మిగతా 10 వేకెన్సీలు కూడా ఫిట్టరు, మెషినిస్టు, టర్నర్కి ఇందులో కూడా ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక దీనికి ఎలా అప్లై చేయాలంటే చెప్తాను. అప్రెంటిస్షిప్ పోర్టల్ అప్లై చేయాలి. డెహ్రాడూన్ దానికైతే అప్రెంటిస్షిప్ పోర్టల్ అప్లై చేసి మీరు ఇంటర్వ్యూకి మీరు డెహ్రాడూన్ వెళ్ళాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్లై చేయండి. ఎందుకంటే కోపా ట్రేడ్కి సాధారణంగా తక్కువ అప్రెంటిస్షిప్లు వస్తుంటాయి. మీరు ఇటువంటిది కానీ యూటిలైజ్ చేసుకున్నట్లయితే తర్వాత DRDOలో కోపాకి చాలా ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది. అందువల్ల ఎంత దూరం వెళ్ళైనా సరే మీరు అప్రెంటిస్షిప్ చేయగలిగితే మీ లాంగ్వేజ్ కూడా డెవలప్ అవుతుంది. అలాగే ప్రతి నెల 7,000 స్టైఫండ్ ఇస్తారు. మీరు అక్కడ 7,000తో ఖచ్చితంగా ఉండగలరు. ఒకవేళ ఉండలేకపోతే మాత్రం మళ్ళీ ఏదైనా పార్ట్ టైం జాబ్ ఏదైనా చేసుకుని ఎలాగైనా కష్టపడి అప్రెంటిస్షిప్ ట్రై చేయండి, అది మంచిదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, 2025లో కూడా ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్కి అయితే ఎలిజిబుల్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా మీకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మైసూర్ కనుక చూసుకున్నట్లయితే మనకి దీనికి ఏ విధంగా అప్లై చేయాలంటే ఫస్ట్ మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు అన్నీ కూడా ఫస్ట్ డాక్యుమెంట్స్ అన్నీ స్కాన్ చేసి వీళ్ళు మెయిల్ ఐడి ఇచ్చారు, మెయిల్ ఐడికి పంపించాలి. అలాగే మెయిల్ ఐడితో పాటు వీళ్ళు అడ్రస్ కూడా ఇచ్చారు, అడ్రస్ కూడా పంపించాలి. ఇవన్నీ ఇప్పుడు చెప్తాను క్లియర్గా. సో ఫ్రెండ్స్, దీనికి ఎన్సీవీటీ ఎస్సీవీటీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. 2023, 24, 25 3 సంవత్సరాలు చేసిన వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్. 2023 ముందు ఎవరైతే iti చేశారో వాళ్ళు ఈ నోటిఫికేషన్కి not eligible అనమాట. ఇంకా హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ లేదు. కాబట్టి iti వరకు మాత్రం ఎలిజిబిలిటీ ఉంది. సో ఫ్రెండ్స్, ఇక స్టైఫండ్ విషయానికి వచ్చినట్లయితే దీనికి టీఏడిఏలు ఎలాగ అప్రెంటిస్షిప్కి ఎక్కడ ఇవ్వరండి. అంటే టీఏ అంటే ట్రావెలింగ్ అలవెన్స్, డిఏ అంటే డేర్నెస్ అలవెన్స్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. ఇంకా మీరు ఎక్కడైనా అప్రెంటిస్షిప్ చేసినట్లయితే ఈ అప్రెంటిస్షిప్ not eligible అని చెప్తుంది. అది 100% పక్కా. మన ఆల్ ఓవర్ ఇండియాలో మీ ఒక్క ట్రేడ్కి ఒక్కసారి మాత్రం అప్రెంటిస్షిప్ చేయగలరు. ఇంకొక దగ్గర ఎక్కడైనా అప్రెంటిస్షిప్ చేద్దామంటే మీరు రెండో ట్రేడ్ చేసుకొని నాప్స్ పోర్టల్లో రెండో ట్రేడ్ మీరు అప్డేట్ చేసుకొని అప్పుడు ఆ రెండో ట్రేడ్ ద్వారా అప్రెంటిస్షిప్కి వేరే కంపెనీకి మీరు రిక్వెస్ట్ అనేది పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి iti వాళ్ళకి చూసుకున్నట్లయితే ప్రతి నెల 7,000 స్టైఫండ్ అనేది ఉంటుంది. ఓకే, ఇప్పుడు మైసూర్కి ఏ విధంగా అప్లై చేయాలో చూద్దాం. మీరు మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ కూడా, డాక్యుమెంట్స్ లిస్ట్ కూడా నేను ఇస్తాను. అంటే డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఫస్ట్ స్కాన్ చేయండి. ఏంటంటే అన్ని డాక్యుమెంట్స్, 10th class కానివ్వండి, iti కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, మీకు ఇంకా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే physical handicapped, ex service man అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్, అన్ని డాక్యుమెంట్స్ కూడా ఎవరెవరికి ఏంటంటే అయితే మీరు అప్లై చేద్దాం అనుకుంటున్నారంటే ఏవైతే అటాచ్ చేద్దాం అనుకుంటున్నారో అన్నీ అటాచ్ చేసి మీరు head.hrd.dfrl@gov.in దీనికి ఈ మెయిల్కి మీరు స్కాన్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సింగిల్ పీడిఎఫ్లో పంపించాలి. ఓకే, ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ ఇది అడ్రస్ అనమాట. అడ్రస్ ఏంటి? The centre head defence institute of bio defence technology, DRDO, minister of defence, Siddharth Nagar, మనకి మైసూర్ 570011కి. దీనికి మినిమం 1 మంత్లో, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది కదా, నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి 1 మంత్లో మీరు వాళ్ళకి పంపించవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది ఏంటి అనేది నేను కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. డైరెక్ట్గా DRDO recruitment దగ్గరికి వెళ్తుంది, అక్కడికి వెళ్ళి మీరు వెతకండి. మైసూరు అప్రెంటిస్షిప్ ఎక్కడ ఉందో వెతకండి, అలాగే డెహ్రాడూన్ అప్రెంటిస్షిప్ ఎక్కడ ఉందో వెతకండి. ఆ విధంగా నాలెడ్జ్ పెంచుకొని ప్రతి వెబ్సైట్ని కూడా మీరు రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఐటీఐకి సంబంధించిన అప్రెంటిస్షిప్లు ఎందులో పడుతున్నాయి, ప్రభుత్వ ఉద్యోగాలు ఎందులో పడుతున్నాయి, అలాగే కాంట్రాక్ట్ బేసిక్లో ఉద్యోగ అవకాశాలు ఏ కంపెనీ వాళ్ళు ఎప్పుడప్పుడు ఆఫర్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్గా తెలుసుకుంటే చాలా మంచిదన్నమాట. సో ఫ్రెండ్స్, అప్రెంటిస్షిప్ చేసిన తర్వాత ఏ కంపెనీలోని కూడా ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ అయితే ఉండదు, అది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎలా ఉంటుందంటే మీరు ఇవన్నీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. 10th class, అలాగే iti సర్టిఫికేట్తో పాటు అన్ని సెమిస్టర్లు, అలాగే year wise caste certificate. In case unreserved వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండదు, వాళ్ళు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఇక ఇన్ కేసు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉన్నట్టయితే అది ఆధార్ కార్డ్ అనేది తప్పకుండా ప్రతి ఒక్కరూ తీసుకెళ్ళాలి. ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ పట్టుకెళ్ళాలి.
పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్, ఇది దేనికని కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు చెప్తున్నాను, అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉండాలి. అలాగే మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా వీళ్ళు మీరు సెలెక్ట్ అయిన తర్వాత మెయిల్కి పంపిస్తారు, ఆ సర్టిఫికేట్ చేయించుకొని మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది అప్లికేషన్. దీంతోపాటు 3 అప్లికేషన్ ఉన్నాయి, ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకొని మీరు అన్నీ కూడా ఫిల్ చేసి మీరు వాళ్ళకి పంపించండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వచ్చేసరికి డెహ్రాడూన్. డెహ్రాడూన్ ఏ విధంగా అప్లై చేయాలంటే ఇది వాల్కన్ ఇంటర్వ్యూ. సో ఫ్రెండ్స్, ఇదంతా హిందీలో ఉంది, నేను ట్రాన్స్లేటర్ పెట్టుకొని మీకు నాకు ట్రాన్స్లేటర్లో అర్థమైన దాని ప్రకారం చెప్తాను. మీరు కూడా ఒకసారి ట్రాన్స్లేటర్లో చూసి మీరు అప్లై చేయండి. అప్రెంటిస్షిప్ పోర్టల్లో మనం అప్లై చేయాలి. 14 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, అప్రెంటిస్షిప్ పోర్టల్లో మస్ట్ అండ్ షుడ్గా అప్లై చేసిన తర్వాత మాత్రమే మీరు ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాలన్నమాట. సారీ, ఇంటర్వ్యూ, వాల్కన్ ఇంటర్వ్యూ ఎక్కడ ఉంటుంది మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, చూడండి మనకి దీనికి వాల్కన్ ఇంటర్వ్యూ ఇక్కడ ఉంటుంది అనమాట. Walk in interview date, reporting date, defence electronic appliances laboratory, Raipur road, Dehradun. So friends, ఇక్కడికి మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఎవరైతే డెహ్రాడూన్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారో అప్రెంటిస్షిప్ పోర్టల్లోకి వెళ్ళి 14 నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అప్లై చేయండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డెహ్రాడూన్కి సంబంధించిన కూడా అప్లికేషన్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకొని అందరూ అప్లై చేయండి. అలాగే ఇంటర్వ్యూస్ కూడా అటెండ్ అవ్వండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.